Welcome to T V triple nine news. Gattupal మండలం వెల్మకన్నె గ్రామంలో రిలే నిరాహార దీక్షలు. ప్రభుత్వానికి సంబంధించిన భూసేకరణ భూమి ఆక్రమణకు గురై అయినటువంటి పట్టించుకుని గట్టుప్పల్ తహసీల్దార్ మరియు అధికారుల నిర్లక్ష్య వైఖరి గత ఆరు నెలలుగా గట్టుప్పల ఎంఆర్ఓ గారి ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నా న్యాయం జరగలేదు. వెల్మకన్నె గ్రామంలో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదవ సంవత్సరంలో సర్వే నెంబర్లు రికార్డు ప్రకారం యాభై ఆరు, యాభై ఏడు కేటాయించిన అట్టి ఇళ్ల స్థలాలు యాభై ఐదు సర్వే మండల రెవెన్యూ అధికారి పట్టించుకోవటం లేదు. ఎంఆర్ఓ గారు చండూరు డిఐ గారిని తీసుకువచ్చి పక్కా పట్టాదారులకు నోటీసులు పంపి సర్వే చేయటానికి వచ్చి సర్వే చేయకుండా సంబంధం లేని పొంతలు లేని సమాధానం చెప్పి సర్వే చేసి హద్దులు నిర్ణయించకుండా సమస్యను జటిలం చేస్తున్నారని గ్రామ ప్రజలు అంటున్నారు. T V triple nine journalist Bheemanapalli Ravishankar.
Gattuppal తహసీల్దార్ గారి నిర్లక్ష్య వైఖరి. ఓకే, గట్టుప్పల్ తహసీల్దార్ గారి నిర్లక్ష్య వైఖరి. గట్టుప్పల్ తహసీల్దార్ గారి నిర్లక్ష్య వైఖరి. గట్టుప్పల్ తహసీల్దార్ గారి నిర్లక్ష్య వైఖరి. We want justice. We want justice. We want justice.
అందరికీ నమస్కారం. పేద ప్రజలకు ఇచ్చినటువంటి ఇళ్ల పట్టాల విషయంలో ఎంఆర్ఓ గారు చాలా నిర్లక్ష్య వైఖరి వహిస్తున్నారు. మాకు యాభై ఐదో సర్వే నెంబర్లో ఇచ్చినటువంటి ఆరు ఎకరాల భూమి విషయంలో ఎంఆర్ఓ గారికి పదే పదే విన్నవించినా కానీ వారు ఎందుకు నిర్లక్ష్య వైఖరి వహిస్తున్నారో మాకు అర్థం కావట్లేదు. ఈ విషయంపై ఎంఆర్ఓ గారిని పదే సార్ పదే పదే కలిసినా కానీ వాళ్ళు వివరణ ఇవ్వలేకపోతున్నారు.
పడాలంటుండు.
అదేవిధంగా వీరు మాకు సరైన ఇన్ఫర్మేషన్ ఇస్తలేరని వీరి మీదుగా మేము ఆర్డీఓ గారికి కానీ ప్రజావాణిలో కలెక్టర్ గారు కలెక్టర్ గారికి కూడా కలవడం జరిగింది. వారికి చెప్పినాక వారు సర్వే చేస్తామని వచ్చారు, కానీ సరైన న్యాయం చేయలేకపోతురు. ఇప్పటికైనా దీన్ని ఈ ఆరెకరాల భూమి మొత్తం నిర్వీర్యం అయ్యే అవకాశం ఉంది. కావున మూకుమ్మడిగా అందరూ ఈ విషయంపై స్పందించి ఈ ఆరెకరాల భూమి పరిరక్షించాలి, ఇది గ్రామాభివృద్ధికి ఉపయోగించాలని యువత తరపున కోరుకుంటున్నాం. ఇప్పటికైనా ఎంఆర్ఓ గారు ఈ విషయంపై రికార్డుల పేరుతోటి కాలయాపన చేసి మాకు మాకే సమస్యలు సృష్టించి ఇది పూర్తి కాకుండా అడ్డుపడుతురు. వారు ఇప్పటికైనా మంచితనంగా ఈ సర్వే చేసి మాకు న్యాయం చేయవలసిందిగా మనవి చేస్తున్నాం. అంతే.
మండలం వెల్మకన్నె గ్రామంలో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఇళ్ల పట్టాల కేటాయించినటువంటి సర్వే నెంబర్ యాభై ఆరు యాభై ఏడులో రికార్డుల ప్రకారం ఉన్నా కానీ ఫిజికల్గా యాభై ఐదో సర్వే నెంబర్లో కేటాయించడం జరిగింది ఆ రోజు ఉన్న ప్రభుత్వ అధికారులు. ఇప్పటికీ ఇన్ని రోజుల వరకు గత ఇరవై ఆరు సంవత్సరాల నుండి కూడా ఇరవై ఆరు యాభై ఆరో సర్వే యాభై ఐదో సర్వే నెంబర్లోనే పొజిషన్లో ఉన్నది భూమి. ఇన్ని రోజుల వరకు కూడా ఎక్కడ ఎటువంటి పక్క పట్టేదారులు కానీ ఎవరు కూడా దీన్ని ముట్టుకోలేదు. ఇప్పుడు పిల్లలు ఆడుకోవడానికి గ్రౌండ్ క్లీన్ చేసిన తర్వాతకి మంచిగా అవుపించేసరికి విలువైన భూమి కాబట్టి పక్క పట్టాదారులు దీనిలోకి ఎన్క్రోచ్మెంట్ అవుతున్నారని ఒక ఇరవై ఒకటో తారీఖు నాలుగో నెల రెండు వేల ఇరవై ఐదు రోజు గట్టుప్పల తహసీల్దార్ గారు సర్వే చేసి, సర్వేయర్ గారు వచ్చి సర్వే చేసి తెలియపరిచారు. అయినా కూడా ఇది నేను చేసిన సర్వే కరెక్ట్ కాదని చెప్పేసి రాజస్వ మండలాధికారి గారికి చెప్పి డిఐ గారిని పంపించి, డివిజనల్ ఇన్స్పెక్టర్ గారిని పంపించి మళ్ళీ ఈరోజు కూడా వచ్చి మళ్ళీ ఈ సర్ పొజిషన్లో భూమి లేదు, ఇది వేరే సర్వే నెంబర్కు లింకు పెట్టేసి మళ్ళీ కొలవకుండా కూడా నిర్లక్ష్య వైఖరి వహిస్తూ ఈ ఈ పంచాయతీని ఇంకా పెద్దగా చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు తహసీల్దార్ గారు. వారు నిర్లక్ష్య వైఖరి వీడి ఈ భూ సమస్యపై పరిష్కారం చూపించి వెల్మకన్నె గ్రామానికి తగు న్యాయం చేయాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు వెల్మకన్నె గ్రామంలో ఇదే భూమిలో మేము రిలే నిరాహార దీక్షలు చేపట్టడం జరిగినది. ఇప్పటికైనా కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు దీనిపై ఈ సమస్యపై దృష్టి సారించి త్వరగా ఈ సమస్యను పరిష్కరించాలని మా వెల్మకన్నె గ్రామం తరపున కోరుకుంటున్నాను.